హాయ్ అండి, నమస్తే. Sasi home talks YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను టేస్టీ టేస్టీ 6 ప్యాక్ sandwich రెసిపీని తయారు చేసి చూపిస్తాను. ఈ పేరు ఎందుకన్నానో మీకు అర్థమైపోయి ఉంటుంది. క్యారెట్, కీరా దోశ, ఆనియన్, టొమాటో, కొత్తిమీర, పచ్చిమిర్చి ఇవన్నీ కలిపి నేను 6 ప్యాక్ శాండ్విచ్ని తయారు చేసి చూపిస్తాను. చాలా ఈజీగా చేసుకోవచ్చండి, నిమిషాల్లో అయిపోతుంది. మనము ఇలా తయారు చేసి ఏదో ఒక మంచి పేరు పెట్టేసి పిల్లలకి ఇచ్చామంటే తినని వాళ్ళు కూడా 1 more 1 more అనుకుంటూ తినేస్తారండి. ఇదంతా ఈ వెజిటబుల్స్ని అంతా బాగా తురుముకోవాలి. నేను అన్నిటినీ తురిమానండి. కొత్తిమీర, పచ్చిమిర్చిని మాత్రం సన్నగా కట్ చేశాను. ఇందులోకి మిక్స్ చేశాక కాస్త ఉప్పును వేసేసుకోవాలి. ఉప్పును ఎక్కువగా వేయకండి. ఇప్పుడు ఒక బౌల్ కానీ ఒక డీప్ ప్లేట్ కానీ తీసుకొని అందులోకి ఒక 4 స్పూన్లు శనగపిండిని వేసుకొని అందులోకి కారం, ఉప్పు వేసేసి కొంచెం కొంచెం నీళ్లు వేసేసి అలా కలుపుకోవాలి. మనకు దోసపిండిలాగా రావాలి. నీళ్ళ దోసపిండిలాగా కాకుండా చిక్కటి దోసపిండిలాగా రావాలి. కొంచెం కొంచెం వేసి కలపండి. అప్పుడే మనకు ఉండలు కట్టకుండా శనగపిండి అనేది బాగా కలుస్తుంది. మనము ఈ శనగపిండితో ప్యాక్ చేసేస్తామన్నమాట, బైండ్ చేసినట్టుగా. ఇందులోకి బాగా కనిపించేట్టుగా, కలర్ఫుల్గా కనిపించేట్టుగా క్యారెట్, కొంచెం కొత్తిమీర, పచ్చిమిరపకాయలు కూడా వేసి కలిపేసి పక్కన ఉంచుకోవాలి. మనము తురుముకున్న వాటిలో కొంచెమే ఇందులో కలిపేసేయండి, అప్పుడే బాగుంటుంది. ఇలా ఒక మిశ్రమాన్ని రెడీ చేసుకోవాలి. పెన్నం బాగా వేడి చేసుకోవాలి ముందుగానే. ఇప్పుడు బ్రెడ్ని అలా ఒక సైడు అద్దుకోవాలి. చూడండి, పెన్నం మీద కాస్త నూనె వేసేసి ఇలా స్ప్రెడ్ చేసేసి మనము అద్దిన బ్రెడ్ని దీనిపైన ఉంచేసుకోవాలి. అలా పెట్టేసి ఆ తర్వాత తురిమిన వెజిటబుల్స్ని దీనిపైన అలా స్ప్రెడ్ చేయాలి. ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక బ్రెడ్ ముక్కని అద్దేసి ఇలా పెట్టేసుకోవాలి. పైన వెజిటబుల్స్ కనిపించేలా మనము అద్దండి, చాలా బాగా వస్తుంది, బాగా కనిపిస్తుంది. మరి కొంచెం నూనె వేసేసి అటు ఇటు తిప్పుతూ లో టు మీడియం ఫ్లేమ్లో బాగా కుక్ అయ్యేట్టుగా కాల్చుకోవాలి. చాలా రకాలుగా శాండ్విచ్ వెరైటీస్ చేస్తూ ఉంటాం కదా, ఇలా సింపుల్ మెథడ్లో చేసి చూడండి. మనకు శనగపిండి కూడా ఎక్కువగా పట్టదు, ఒక 4 స్పూన్లు అయితే సరిపోతుంది. జస్ట్ పుయ్యటానికి మాత్రమే శనగపిండి వాడుతున్నాము. ఇది ఇలా తయారు చేసేసి బాక్సులకు కూడా స్నాక్గా ఇచ్చి పంపండి, బాగుంటుంది. చల్లారిపోయినా కూడా బాగుంటుందండి.
బ్రేక్ఫాస్ట్గాను బాగుంటుంది. అలా స్నాక్గా చేసుకోవచ్చు. నైట్ డిన్నర్గా ఒక 2 పీసెస్ తినేసి హాయిగా కంప్లీట్ చేసుకోవచ్చు డిన్నర్ని. ఇప్పుడు ఇలా మనము చేత్తో కూడా అలా పూసేసి మనము ఇలా కూడా కాల్చుకోవచ్చు. బాగా స్టఫింగ్ బాగా పెట్టండి, కడుపు నిండుతుంది. మా ఇంట్లో అందరూ ఒక్కొక్కటే తిన్నారండి, కడుపు నిండిపోయిందన్నారు. అంత బాగుంటుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు, హెల్తీగా కూడా చేసుకోవచ్చు. నేను పెట్టిన ఈ పేరు మీకు నచ్చిందా? ఇలా మీరెవరైనా చేస్తారా ఇలాంటి రెసిపీ? నాకు కామెంట్ ద్వారా తెలపండి. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే ఈ 6 ప్యాక్ sandwich recipe మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.